ఉదయం లేచిన వెంటనే ప్రతి మనిషి కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఇవి అత్యంత సహజం. ఎవరికైనా మల విసర్జన జరగకపోతే ఆ రోజంతా ఇబ్బందికరంగానే ఉంటుంది. అయితే కొన్నిసార్లు మన ఆహారశైలి కారణంగా మలబద్ధకం తలెత్తినా తిరిగి రెండో రోజుకి సర్దుకుంటుంది. కానీ ఇదే ఇబ్బంది పదే పదే తలెత్తుతున్నా, రోజుల తరబడి వేధిస్తున్నా విరేచనం జరిగేందుకు తోడ్పడే ఆహార పదార్థాలను తీసుకోవాలి. ప్రస్తుతం ఆధునిక మానవుల జీవనశైలి పూర్తిగా మారిపోయింది. చాలామంది ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడి సమోసాలు, పిజ్జాలు, బర్గర్ లాంటివి ఎక్కువగా తింటున్నారు. కొంతమందికి ముక్కలేందే ముద్ద దిగదు. ఫ్రై చేసిన నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటున్నారు. మాంసాహారం ఎక్కువగా తినే వారిలో మలబద్ధకం సమస్య రావచ్చు. శాకాహారం తీసుకునేవారు రకరకాల కూరగాయలు తింటారు. అలాగే ఆకుకూరలు ఎక్కువగా తింటున్న వారికి ఆహారం బాగా జీర్ణం అవుతుంది. ఎక్కువ రోజులు మలబద్ధకంతో బాధపడితే ఇతరత్రా ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఆయుర్వేద వైద్యంలో ఈ సమస్యకు మంచి పరిష్కారం ఉంది. ఒక విరోచనం జరగాలంటే ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోవాలి. తరచుగా ఇవి తీసుకుంటే మలబద్ధకం ఒక సమస్యగా మారదు. కలబంద. కలబందలో ఉండే ఆంధ్రాక్వినోన్స్ అనే కాంపౌండ్లు పెద్ద పేగుల్లో నీరు ఊరేలా చేసి మ్యూకస్ను ఉత్పత్తి చేసి పేగుల కదలికలను పెంచుతాయి. దాంతో తేలికగా వీరేచనం జరిగి మలబద్ధకం వదులుతుంది. అరకప్పు కలబంద గుజ్జు పరగడుపునే తీసుకుంటే ఫలితం ఉంటుంది. సబ్జా నీళ్లతో కలిస్తే సబ్జా జిగురులా తయారవుతుంది. ఆ తత్వం కారణంగా సబ్జా పేగుల్లో తేలికగా కదిలి మలబద్ధకాన్ని వదిలిస్తుంది. రాత్రంతా నీళ్లలో నానబెట్టిన సబ్జా గింజలను పరగడుపున తాగితే విరేచనం తేలికగా అవుతుంది. అవిసెలు. వీటిలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకం ఉన్నవారు వంటకాల్లో అవిసె గింజల పొడి కలుపుకొని తింటే తగినంత పీచు శరీరానికి అందుతుంది. ఇది మలంతో కలిసి పేగుల్లో తేలికగా జారేందుకు సహాయపడుతుంది. ఆకుకూరలు. ఆకుకూరల్లో ఉండే మెగ్నీషియంకు మలాన్ని మెత్తపరిచే గుణం ఉంటుంది. అంతేకాదు, పేగుల్లో నీరు ఊరేలా చేయగల శక్తి మెగ్నీషియంకు ఉంటుంది. ఈ గుణాల వల్ల ఆకుకూరలు తింటే విరేచనం తేలిగ్గా జరుగుతుంది. తాజాపళ్ళు. కొందరికి తాజాపళ్ళు సుఖ విరేచనానికి సహాయపడతాయి. ఆకలి తీరడంతో పాటు మలబద్ధకం తలెత్తకుండా ఉండాలంటే రోజుకి కనీసం మూడు రకాల పళ్ళు తినాలి. రాత్రి నిద్రకు ముందు మగ్గిన అరటిపండు తిన్నా ఉదయాన్నే ఒక విరేచనం అవుతుంది. అలాగే ఒక జామపండు తిన్నా మలబద్ధకం సమస్య ఉండదు. కొబ్బరినీళ్లు. వీటిలో ఉండే ఎలక్ట్రోలైట్లు మలబద్ధకానికి కారణమయ్యే డిహైడ్రేషన్ తొలగించి మూత్రనాళాలను శుభ్రం చేస్తాయి. ఫలితంగా మలబద్ధకం వదులుతుంది. ఒకవేళ మందులు వాడవలసి వస్తే అల్లోపతి మందులు కాకుండా ఆయుర్వేద మందులు వాడితే ఈ సమస్యకు పూర్తిగా పరిష్కారం దొరుకుతుంది.